Hi, hello, namaste. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. Andhra Pradesh లో గత నాలుగైదు రోజుల నుంచి yogandhra twenty twenty five కార్యక్రమానికి సుమారు మూడు వందల కోట్ల రూపాయలు వృధా చేశారు, అది కూడా కూటమి ప్రభుత్వం అని ప్రాపకండ చేస్తూ రచ్చ రచ్చ లేపుతుంది వైసీపీ పార్టీ. అయితే దీని మీద nara lokesh గారు ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి అయ్యింది కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే, అది కూడా కేంద్ర ప్రభుత్వమే ఇచ్చింది, ఇది రాష్ట్ర బడ్జెట్ కాదు అని అంత క్లియర్గా చెప్పారు. అది కూడా ఈ ప్రోగ్రాం వల్ల రెండు Guinness Book of World Records, అలాగే ఇరవై రెండు సరికొత్త రికార్డులను మనం ఛేదించాం. ప్రపంచం మొత్తం మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూడడానికి ఈ ప్రోగ్రాం ఉపయోగపడింది అని ఆయన నొక్కి చెబుతున్నారు. అయినా కానీ ఈ వైసీపీ కార్యకర్తలకు అస్సలు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎంతసేపు కూటమి ప్రభుత్వం మీద బురద చల్లే ప్రయత్నం చేస్తుంది. నేను ఈరోజు మీకు ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను, అంటే ప్రయత్నమే చేస్తాను, ఇది ఖచ్చితంగా ఇది అని నొక్కి చెప్పను, ప్రయత్నం చేస్తాను. ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రోగ్రాంకి డెబ్బై ఐదు కోట్ల రూపాయలను Andhra Pradesh కూటమి ప్రభుత్వానికి ఇచ్చింది, నిధులు విడుదల చేసింది. అయినా కేంద్రానికి ఏం అవసరం రా, Andhra Pradesh కి నిధులు ఇచ్చి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయాల్సిన అవసరం ఏంటి అనుకుంటారా? ఎందుకంటే యోగా అనేది ఇప్పుడు యావత్ ప్రపంచంలో ఎన్నో దేశాలు ఫాలో అవుతున్నటువంటి ఒక ప్రక్రియ. దానివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, దానివల్ల ప్రశాంతత దక్కుతుంది, అలాగే ఆలోచన జ్ఞానం మన దగ్గర ఉంటుంది, కోపాన్ని అదుపులో పెట్టచ్చు, ఓర్పుగా ఉండొచ్చు, ఇలా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా యోగా క్లియర్ చేయగలదు అని కూడా సైంటిఫిక్గా నిరూపితమైంది. అంత గొప్ప యోగా అసలు ఎక్కడ పుట్టింది? ఎక్కడ పుట్టింది అంటే మన భారతదేశంలో. అవును, యోగాకి మూలాలు ఏవైతే ఉన్నాయో అవి మన భారతదేశానికి చెందినవి. అంత గొప్ప యోగా మన భారతదేశంలో పుట్టి మన భారతదేశానికి ఆ యోగాలో ఎలాంటి రికార్డులు లేకపోవడం కరెక్ట్ కాదని భావించినటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున ప్రతి సంవత్సరం ప్రతి రాష్ట్రానికి ఇంత బడ్జెట్ అని ఇస్తుంది. ఆ బడ్జెట్లో ఆ రాష్ట్రంలో ఆ యోగా దినోత్సవాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. దానిలో భాగంగానే రెండు వేల ఇరవై ఐదులో వైజాగ్లో ఏర్పాటు చేసినటువంటి yogandhra twenty twenty five కార్యక్రమానికి డెబ్బై ఐదు కోట్ల నిధులను మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం అని nara lokesh గారు తెలియజేశారు. మరి దీని మీద బురద జల్లే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారయ్యా అంటే, ఎందుకంటే yogandhra twenty twenty five కార్యక్రమం కూటమి ప్రభుత్వం హయాంలో గ్రాండ్ సక్సెస్ సాధించింది. ఈ గ్రాండ్ సక్సెస్ని ఓర్చుకోలేనటువంటి కుళ్ళు బుద్ధి పుట్టి జీర్ణించుకోలేనటువంటి వైసీపీ పార్టీ దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వ హయాంలో అన్ని అల్లర్లు, గొడవలు, దాడులే తప్ప ఎలాంటి ప్రోగ్రామ్స్ ఏవి చేసి ప్రపంచం మొత్తం మన వైపు చూసింది లేదు. కూటమి ప్రభుత్వం రికార్డులు సాధించి సుమారు పదివేల ఉద్యోగాలు పెట్టుబడులు పెట్టడానికి వైజాగ్కి వచ్చింది కాగ్నిజెంట్ అనే కంపెనీ. అలాగే మరికొన్ని కంపెనీలు కూడా మేము వైజాగ్లో పెట్టుబడి పెడతాం, మరి మాకు అవకాశాలు ఇవ్వండి, స్థలాలు ఇవ్వండి, మేము మీ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఎంతోమంది పెట్టుబడులు పెట్టడానికి ఈ కార్యక్రమం ద్వారా వైజాగ్ వైపు చూశారు. అది మరి ఈ కార్యక్రమం యొక్క గొప్పతనం. అది కూడా కేంద్రం ఇచ్చినటువంటి నిధులతో. అంత గొప్ప పెట్టుబడులు వచ్చినటువంటి ఆంధ్ర రాష్ట్రానికి దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది ఈ వైసీపీ పార్టీ. మాట్లాడితే మ్యాట్లు ఎత్తుకుపోయారు, వచ్చి నిద్రపోయారు, అలా ఉన్నారు ఇలా ఉన్నారు అని చెప్పేసి ప్రాపకాండ, అసత్య ప్రచారం, ప్రలోభాలు పలుకుతూ దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంది వైసీపీ పార్టీ అని చెప్పొచ్చు. ఎందుకయ్యా అంటే వైసీపీ హయాంలో ఎలాంటి ప్రోగ్రామ్స్ ఏమి జరిగి విజయవంతం కాలేదు. మనం చేసినటువంటి ప్రోగ్రామ్స్ ఏంటంటే సిద్ధం సభలో జగనన్న బటన్ నొక్కే ప్రోగ్రాంలు, ఇంకా ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉంటే అలాంటివి చేసాం, అవి కూడా ప్రజాధనంతో. సరేనండి, ఈ ప్రోగ్రామ్ ఇది విషయం. ఎందుకంటే మన దేశంలో పుట్టినటువంటి యోగా అనే దానికి మన ప్రత్యేక గుర్తింపు కావాలి కాబట్టి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో రెండు రికార్డులను కైవసం చేసుకుంది ఈ ప్రోగ్రాం ద్వారా. అలాగే మరికొన్ని ఇరవై రెండు సరికొత్త రికార్డులను కూడా కైవసం చేసుకుంది. ఇదంతా పక్కన పెడదాం. yogandhra twenty twenty five అనే కార్యక్రమం యొక్క మూలం ఇది. ఇప్పుడు మాట్లాడితే మూడు వందల కోట్ల రూపాయల వ్యర్థం చేశారు, వృధా చేశారు, నీళ్లపాలు చేశారు అని అంటున్నటువంటి వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిందయ్యా అనేదాన్ని మనం ఇప్పుడు చూద్దాం. రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం సిద్ధం సభలు పెట్టింది. సిద్ధం సభల్లో Pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారి ఫోటోలను, దిమ్మలను, దిష్టి బొమ్మలను అమర్చి వాటిని గుద్దే ప్రయత్నం చేశారు. మరి దానికి ఎంత ఖర్చు అయింది? సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజాధనం వ్యర్థమైందని ఆరోపణలు ఉన్నాయి. మరి దాని మీద మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు? అలాగే స్కూల్ పిల్లలకి ఇచ్చేటువంటి స్కూల్ బ్యాగుల మీద, స్కూల్ బెల్ట్ల మీద, ఆఖరికి స్కూల్ బుక్స్ మీద కూడా మీ ప్రభుత్వపు బొమ్మలే, సారీ మీ ప్రభుత్వం కూడా కాదు, మీ జగన్ గారి బొమ్మలే ముద్రించి పిల్లలకి పంచారు అని ఆరోపణలు ఉన్నాయి. మరి దాని మీద ఏ విధంగా సమాధానం చెప్తారు? ఆఖరికి సమాధులను సైతం వదలకుండా సమాధులకు కూడా వైసీపీ రంగులు వేశారని ఆరోపణలు ఉన్నాయి. మరి దానికి ఏ విధంగా సమాధానం చెప్తారు? వాటర్ ట్యాంకులు, పంచాయతీలు, చెత్త వేసే మున్సిపాలిటీ బళ్ళు, ఆఖరికి రేషన్ సంచులకు సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. మరి దే దాని మీద ఏ విధంగా సమాధానం చెప్తారు? ఆ ప్రజాధనం ఏ విధంగా ఉపయోగపడింది జనాలకు? అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనలు చేసినా పరదాలు కట్టుకుని తిరిగారు. ఆ విషయం రాష్ట్రంలో ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు, ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు. ఆ పరదాలు కట్టుకుని తిరగడానికి ఎంత ఖర్చు అయింది? ఐదు నుంచి పది కిలోమీటర్ల మధ్య దూరం కారులో వెళ్ళొచ్చు, బైకులో వెళ్ళొచ్చు, అవసరమైతే ఆటో ఎక్కు కూడా వెళ్ళొచ్చు. కానీ అధికారంలో ఉన్నామన్న ఒకే ఒక్క విషయంతో ప్రజాధనంతో హెలికాప్టర్లో తిరిగారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి దానికి ఎలాంటి వివరణ ఇస్తారు? ఆఖరికి రైతుల పంట పొలాలు మునిగిపోయినా అక్కడ బార్కేడ్లు కట్టించుకుని స్టేజ్ వేయించుకుని గ్రీన్ మ్యాట్లతో కవర్ చేసుకున్నటువంటి, ఎందుకు? కాలికి బురద అవ్వకూడదు, మట్టి అవ్వకూడదు. ఎందుకంటే మన రాష్ట్ర సీఎం ప్రజాధనాన్ని ఏ విధంగా అయినా విచ్చలవిడిగా ఖర్చు పెట్టి నాశనం చేయొచ్చు అనేటువంటి ఒకే ఒక్క ప్రతిపాదనతో ఆయన ఆ వృధా ఖర్చు అంతా చేశారు. మరి దాని మీద ఎలాంటి నివేదికనిస్తారు? ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళలేనటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో గుడి సెట్టు వేయించుకుని ఆయన పేరు మీద పాటలు రాయించుకుని, ఆయన పేరు మీద కవితలు రాయించుకుని, ఆయన పేరు మీద భజనలు చేయించుకున్నటువంటి దానికి ఎంత ఖర్చు అయింది? దాని మీద ఎలాంటి నివేదికనిస్తారు? అది ఏ విధంగా ఖర్చు చేశారు? అది ప్రజాధనం వ్యర్థమైంది, ఏ విధంగా వ్యర్థమైంది? దానికి ఎందుకు ఖర్చు చేశారు? మీ పేర్ల మీద పాటలు రాయించుకోవడానికి గల కారణాలు ఏంటి? ఆఖరికి అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలతో మీ పేర్ల మీద సినిమా డైలాగులు, కవితలు, రచనలు, అది అసెంబ్లీ అనుకున్నారా లేదంటే ఇంకేదైనా మీటింగ్ అనుకున్నారా? అసెంబ్లీలో చేయాల్సింది ఏంటి? ప్రజా సమస్యలను వివరించాలి, ప్రజలకి ఎలాంటి పథకాలు అమలు చేయాలి, ఏ పథకాలు అమలైనవి, ఏ పథకాలు అమలు అవ్వలేదు, దానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఆగింది, ఇలాంటి వాటి మీద కదా మనం ప్రస్తావించాల్సింది. వెళ్ళి ఆగిపోయిన గుండె కూడా జగన్ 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 అని కొట్టుకుందని భజనలు చేయించుకున్నారు. అలాగే రోజా గారు జగనన్న జగనన్న నిన్నందరూ మెచ్చుకుంటున్నారన్న. ఇవా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ఎమ్మెల్యేలు ఏ ఒక్కరైనా ప్రజా సమస్యల మీద ఒక్కసారైనా ప్రెస్ మీట్ పెట్టారా? లేదు. Pawan kalyan గారి సినిమా రిలీజ్ అయిందంటే సినిమా టికెట్ల రేట్లు పెంచండి, లేదా సినిమా టికెట్ రేట్లు తగ్గించండి, ఎంఆర్ఓలను సినిమా టికెట్ల దగ్గరికి పంపించండి, ఆఖరికి వైన్ షాపుల్లో స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పేటువంటి టీచర్లను వైన్ షాపుల్లో లెక్కలు చూపించండి అంటూ వాళ్ళ సమయాన్ని వృధా చేశారు. మరి దానికెంత కేటాయించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు? అలాగే వైసీపీ కార్యకర్తలు ప్రతి ఒక్కరికి ఈ క్వశ్చన్ అడుగుతున్నానండి. ఎందుకంటే మాట్లాడితే మూడు వందల కోట్ల ప్రజాదానం వ్యర్థం, ప్రజాదానం వ్యర్థం అని ప్రాపకాండ చేసేటువంటి, అబద్ధపు ప్రచారపు చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఈ క్వశ్చన్ తగులుతుందని నేను చెబుతున్నాను. ఎందుకంటే అక్కడ ఖర్చు అయింది కేవలం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. మూడు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు అవుద్దండి? ఎందుకు ఖర్చు అవుద్ది? అక్కడ ఏమన్నా బంగారపు హుండీలో బిస్కెట్లు వేసారా ఒక్కొక్కరికి? అక్కడికి వచ్చిందే మూడు లక్షలకు పైచిలకు, మూడు లక్షల మందికి మూడు వందల కోట్లు ఏ విధంగా ఖర్చు అవుద్ది? కనీసం మనం మాట్లాడడానికి ఆ మాత్రం ఉండాలి కదా. మీరు చేసినటువంటి ఖర్చు, ఇప్పుడు నేను చెప్పినటువంటి లిస్టు ఇంకా చాలా ఉన్నాయి, కానీ అవన్నీ చెప్తే లెక్కలేసుకోవాలి. మరి ఆ ఖర్చు అంతా ఏమైంది? దీని మీద ఎలాంటి నివేదికలు ఇస్తారు? ఎలాంటి వివరణ ఇస్తారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు అధికారం దిగిపోయే వరకు చేసినటువంటి ప్రజాధనం వ్యర్థాలు ఇవి. అలాగే డెబ్బై ఐదు కోట్లు ఖర్చు అయ్యింది కూడా కేవలం రెండు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు, అలాగే ఇరవై రెండు సరికొత్త రికార్డులు. అవి కూడా ఈ డెబ్బై ఐదు కోట్లు కూడా కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులు. ఇది దీని మీద క్లారిటీ. ఇంకా మూడు వందల కోట్లు ప్రజాధనం వృధా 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 అని డప్పు కొట్టొద్దు, డప్పు అస్సలు కొట్టొద్దు. ఇది విషయం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి, నేను క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అది విషయం. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles, the new age Telugu news channel. Thank you.